హలో ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా స్టార్ ఫ్రూట్ చెట్టు ఎలా ఉంటుంది చూసారా? ఇదిగో ఇది స్టార్ ఫ్రూట్. ఒకసారి ఫోకస్ చేస్తా చూడండి. ఇది డైరెక్ట్గా కొమ్మకే కాస్తుంది. ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, డైరెక్ట్గా కొమ్మకే కాస్తుంది అది. దీనికి ఫ్లవర్స్ అలాంటివి వస్తాయి, కాకపోతే డైరెక్ట్గా మనకు కొమ్మకే కాస్తుంది అనమాట ఫ్రూట్స్ అన్నీ. ఇక్కడ కింద ఇంకో రెండు ఉన్నాయి. ఇది మనం కొయ్యొచ్చు. ఇది ఇంకా తేరలేదు, అట్లే ఉంది, ఇంకా కుండలు పడుతుంది దీనికి. ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి. I hope ఇది ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటా. ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది. కింద ఆల్రెడీ చాలా పడిపోయి ఉన్నాయి, మేబీ మేము గమనించుకున్నట్లేదు. ఇక్కడ ఇంకో రెండు ఉన్నాయి చూడండి. ఇదిగో ఇలా డైరెక్ట్ కొమ్మకే కాస్తాయి ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, అప్పుడే చూపించినా కదా, వాటిలో ఒక రెండు అయితే కోసినాను. వీటి టేస్ట్ వచ్చిన కొద్దిగా పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది, బాగుంటుంది. కొద్దిగా సాల్ట్, పెప్పరు లేకపోతే కారపొడి వేసుకుని తింటే బాగుంటుంది. కేరళ సైడ్ అయితే వాళ్ళు మ్యాక్సిమం కొన్ని చోట్ల విన్నాను, వాళ్ళు చింతపండుకి ఆల్టర్నేటివ్ కూడా వాడతారంట. మనకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో పెట్టండి, కొద్దిగా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. సో ఈ వీడియోకైతే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్ కేస్ మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.